Audio Jungle. Audio Jungle.
నమస్తే అండి, welcome to my channel Rajesh vlogs. ఇవాళ వర్షం పడుతుంది కదా, సో వాతావరణం చల్లగా ఉంది. సో వేడివేడిగా తినాలని ఉంటుంది కదా ఎవరికైనా కానీ. సో అందుకే నేను ఇవాళ స్వీట్ కార్న్తోని మీకు వడలు తిన్నాను. ఓకేనా, ప్రాసెస్ మొదలు పెట్టేద్దామండి. ఓకే, రెసిపీ చూపిస్తాను చూడండి.
ఇప్పుడు స్వీట్ కార్న్ గారెలకు కావాల్సిన పదార్థాలు ఏంటో నేను చెప్తానండి, నోట్ చేసుకోండి. స్వీట్ కార్న్ ముందుగా నేను ఒలిచి పెట్టుకున్నాను. పచ్చిమిర్చి మన కారానికి సరిపడా, ఉప్పు సరిపడా, జీలకర్ర. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ జార్లో ముందుగా ఒలిచి పెట్టుకున్న స్వీట్ కార్న్, జీ జీలకర్ర, ఉప్పు టేస్ట్కి సరిపడా సాల్ట్ కొంచెం వేస్తున్నానండి, ఒక హాఫ్ స్పూన్ అంతా వేస్తున్నాను. అది వేసేసి మనం మిక్సీకి అనేది వేసుకోవాలి. ఒక రౌండ్ తిప్పితే సరిపోతుందండి, కొంచెం కచ్చపచ్చగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు పచ్చిమిర్చి కూడా మీ అదే మిక్సీ జార్లో వేసుకొని కలుపుకోవాలండి. స్వీట్ కార్న్ కదా, సో ఒక మిక్సీకి వేసుకోగానే కొంచెం పల్చగా ఉంది. సో నేను ముద్దగా రావడానికి నేను కొంచెం శనగపిండి అనేది యాడ్ చేసుకుంటున్నానండి. మనకు మొక్కజొన్న గారెలు క్రిస్పీగా కూడా వస్తాయి, బాగుంటాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. మనం శనగపిండి వేయడం వల్ల మనం చూసుకొని కలుపుకోవాలి, మనకు ముద్దలాగా వచ్చేంతవరకు కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు అందులోనే నేను ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను, ఇంకా కొత్తిమీర కూడా వేస్తున్నాను. అవి రెండు వేయడం కల్లా వేయడం వల్ల మనకు ఫ్లేవర్ అనేది వస్తుందండి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాము. పిల్లలకి ఎప్పుడు ఒకే రకంగా కాకుండా ఇలా వెరైటీగా కూడా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు వర్షాకాలం కదా, సో మనకు ఈవినింగ్ టైంలో వేడివేడిగా ఏదో ఒకటి తినాలని అనిపిస్తూ ఉంటుంది. సో ఇలా ట్రై చేసి చెప్పండి, ట్రై చేయండి. ఇప్పుడు నేను స్టవ్ వెలిగించేసుకొని కడాయి పెట్టుకొని నేను నూనె అనేది వేసుకున్నాను. డీప్ ఫ్రైకి సరిపడా నూనె అనేది వేడైపోయింది. ఇప్పుడు నేను వీడియోలో చూపించిన విధంగా ఒక్కొక్క గారె అనేది వేసేసుకుంటున్నానండి. అవి కొంచెం మనకు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనము వాటిని ఫ్రై అనేది చేసుకోవాలి. చూడండి, ఆయిల్లో అవి ఫ్రై అయిపోతున్నాయి. ఇప్పుడు ఒకసారి మనం వాటిని కలుపుకుందామండి. చూడండి, బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా. ఇలా మనకు కావాల్సినన్ని మనం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వేగిపోయాయి. ఇప్పుడు తీసి మనం పక్కన పెట్టేసుకుందాము.
ఓకే అండి, స్వీట్ కార్న్ వడలు రెడీ అయిపోయాయి. ఇప్పుడు నేను టేస్ట్ చేసి చెప్తాను ఎలా వచ్చినాయి ఏంటనేది.
నిజంగా చాలా బాగున్నాయండి, టేస్ట్ అయితే సూపర్ ఉన్నాయి. మీకు కనుక ఈ వంట నచ్చినట్లయితే ప్లీజ్ మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి చెప్పండి ఎలా వచ్చింది ఏంటని కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. ఈ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye.